V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. చల్లగా దీవించే తల్లి దుర్గమ్మ తల్లి దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు మహా పూజా కార్యక్రమం జరిగాయి.
షాక్ ఉంటుంది చూడు అక్కడ.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
సిద్ధి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి.
కాపాడే కన్న తల్లి జై బోలో బజవాడ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. వేదాత్మేశ్వరాయ విద్మహే బ్రహ్మపత్న్యై ధీమహి తన్నో వాయు ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం జాతవేదసే సురవాం సోమరాతే దోర్దహాతి వేదః సర్పర్హే దుర్గాయ విశ్వారామేణ సింధుం దుర్గాత్యగ్రహే తామగ్ని బంధాం తాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుదర్శదర్శయే నమః. అగ్ని
జై బోలో దుర్గా భవానీ మాతా కు జై. బోలో దుర్గా భవానీ మాతా కు అమ్మల కన్నమ్మకు ఆదిపరాశక్తికి ఇంద్రకీలాద్రి నివాసినికి బెజవాడ కనక దుర్గమ్మ తల్లికి
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై శక్తి, జై జై శక్తి, జై భవానీ, జై భవానీ, జై తల్లి.
ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. కంపల్సరీగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క హిందూ సాంప్రదాయాల ఒక భాగమైనటువంటి నవరాత్రి మహోత్సవాన్ని ఇంత ఇంత చక్కగా జరిగినందుకు మేము అందరూ సంతోషిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ వారి యొక్క ఆ తల్లి మహాతల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై దుర్గా భవాని.
మాది అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదనాడిపాలెం గ్రామం జోడుగుల జంక్షన్ వద్ద దగ్గర 16 సంవత్సరాలు పెట్టి మా గ్రామ పెద్దలు చిన్నలు సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా మన బెజవాడ ఇంద్రకీలాద్రి నివాసిని కనకదుర్గమ్మ నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ 11 రోజులు కూడా ప్రతి సంవత్సరంలాగే నవరాత్రి మహోత్సవాలు జరిపించుకునేందుకు ఈ రోజు ప్రారంభించాం. ఈరోజు అమ్మలగన్నమ్మ శ్రీ ఇంద్రకీలాద్రి నివాసిని కనకదుర్గమ్మ తల్లి నేడు బాలా త్రిపుర సుందరిగా దర్శన భాగ్యాన్ని ఇస్తూ పూజలు జరిగాయి. ప్రస్తుతానికి భక్తులందరూ కూడా పూజలు చేయించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు అయ్యారు. జై దుర్గా భవానీ మాత. ఈ జోడుగుల జంక్షన్ లో శ్రీ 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 బంగారమ్మ తల్లి, కుంచాలమ్మ, మంచాలమ్మ అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల పేర్లు పెట్టుకొని శ్రీ బంగారమ్మ తల్లి సేవా సమితిగా మేము ఏర్పాటు చేసుకొని ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు కష్టకాలంలో యాక్సిడెంట్ అయిన పేషెంట్లకు కానీ, క్యాన్సర్ వచ్చిన పేషెంట్లకు కానీ, వాళ్ళకి పేదవాళ్ళు అయి ఉంటే మా చేయూత మాత్రం మా బంగారు తల్లి సేవా సమితి తరపు నుంచి వాళ్ళకి ఎల్లవేళలా అటువంటి వారికి నిరంతరం కూడా సర్వీస్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరికైనా రక్తదానం విషయంలో కూడా రక్తం ఎమర్జెన్సీ ఎవరికైనా అవసరమైతే మా తరపున ఎవరికైనా సరే అందజేయడం జరుగుతుంది. జై బంగారు తల్లి, జై దుర్గా. ఎవరికైనా రక్తం అవసరమైతే నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. నా నంబరు 8978772289. సింగంపల్లి వెంకట్రావు నా పేరు వస్తుంది. ఎవరైనా సరే ఏ సమయమైనా నాకు కాంటాక్ట్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను.
నా పేరు కనకరాజు, గండి కనకరాజు. మేము అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదనాడిపాలెం గ్రామ శివారు జోడుగులు ప్రాంత వాసులం. మేము ఈ భక్తి కార్యక్రమాల్లో గత 25-30 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడి గుడి, అలాగే బంగారమ్మ కుంచలమ్మ గుడితో పాటు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు. అలాగే ఈ రోజు ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. బాల త్రిపుర సుందరిగా ఈరోజు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ దసరా నవరాత్రులు ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తాం. ప్రజలందరూ కూడా మాకు చాలా సహకారాలు అందిస్తున్నారు. పిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ 9 రోజులు వివిధ రూపాల్లో అమ్మవారు వెలిసి ఉన్నట్టే వివిధ కార్యకలాపాలు, ఆటలు పాటలు, పాటల పోటీలు, ఆటల పోటీలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే భజనలు కూడా మన హిందూ ధర్మ ప్రచారం కూడా మనం ఎక్కువగా చేస్తున్నాం. హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా రేపు 12వ తారీఖున మనకి సబ్బవరం కళ్యాణ మండపం వద్ద మన ఆర్ఎస్ఎస్ సమితి నుండి మనకి ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలు యావన్ మంది ఆ కార్యక్రమాన్ని కూడా పార్టిసిపేట్ చేసి మన హిందువులకు ఉన్న ఏకైక దేశం మన భారతదేశం. మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అనే విషయం మీద మేము ఈ ఆర్ఎస్ఎస్ సమితిలో పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విధంగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మన మామూలు చెప్పానండి.
నవరాత్రులకి దుర్గాదేవి అమ్మవారిని స్పాన్సర్ చేసిన వారు లవుడు సత్యబాబు జ్ఞాపకార్థం వారి కుమారులు లవుడు శ్రేణు, రామచంద్ర వారి ఆర్థిక సాయంతో అమ్మవారిని ఇచ్చారు. ఈ 11 రోజులు జరుగుతాయి.
గారి సహాయంతో, మా లగుడు తాతబాబు గారు అతని సహాయంతో మేము కొడుకులుగా మేము మా నాన్నగారి జ్ఞాపకార్థానికి మేము అమ్మవారిని పెట్టుకున్నాం అన్నమాట. Thank you.